Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ దమ్ బిర్యానీ నోరూరించిపోయే రుచికరమైన దమ్ బిర్యానీ మీకు చేసి చూపించాలని అనుకుంటున్నానండి. సో అందుకు కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ నేను నానబెట్టుకున్నానండి ఇలా. ఆ తర్వాత నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. నాలుగు ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. దాని తర్వాత కావలసిన పదార్థాలండి, నేను షాజీరా, పట్ట, లవంగ, బే లీవ్స్ అంటే బిర్యానీ ఆకండి, అలాగే కస్తూరి మేతి తీసుకున్నానండి, జీలకర్ర, పసుపు, ఉప్పు తగినంత ఒక స్పూన్ తీసుకున్నానండి, టేబుల్ స్పూన్. అలాగే టేబుల్ స్పూన్ కారం అండి, టేబుల్ స్పూన్లో హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి. అండ్ అలాగే బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అది ఒక టేబుల్ స్పూన్ అండి. దాని తర్వాత నేను ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, అలాగే మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఫోర్ పచ్చిమిర్చి అండి కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు అండి, ఒక ఆనియన్ విడిగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు ఆనియన్స్ నేను ఇలా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నానండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఆ తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ తర్వాత నేను నానబెట్టి ఉంచుకున్న రైస్ ఉన్నాయి కదండి, అది స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఉడకనిద్దామండి కాసేపు. దాంట్లోకి కావాల్సినవి నేను ఏం యాడ్ చేస్తున్నానంటే, నేను దాంట్లోకి కొంచెం షాజీరా షాజీరా పట్ట, లవంగాలు, బిర్యానీ ఆకు, అదే మిగిలిపోయినాక కొంచెం షాజీరా ఉండండి అది కూడా వేసేసానండి. దాంతోపాటు కొద్దిగా ఒక రెండు టిప్స్ ఇట్లా కొంచెం ఆయిల్ వేస్తే అన్నం మనకి రైస్ పుల్లలు పుల్లలుగా వస్తుందండి. అలాగే స్టవ్ మీద ఇంకో ఇంకో బాండి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో చిటికెడంత పసుపు వేసుకోవాలండి. చిటికెడంత పసుపు వేసుకున్న తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి దాంట్లో వేసుకొని కొంచెం వేగనిస్తూ ఉండాలండి. అప్పుడే దాంట్లోకి కొద్దిగా ఒక పించి ఒక పించ్ కారం, ఒక పించ్ సాల్ట్ అండి వేసి కలుపుకోవాలండి.
ఇలా వేయడం వల్ల కొంచెం కలర్ఫుల్గా లుక్ వస్తుందండి. అలా
అలాగే అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కొద్దిగా దూరగా వేయించుకుంటే చక్కగా ఉంటుందండి. చూడండి ఎలా ఫ్రై చేస్తున్నానో. ఇలాగే కొంచెం డీప్ ఫ్రై చేసుకోండి, తీసి పక్కన ఉంచేసుకోండి. అదే గిన్నెలో మరి కొద్దిగా ఆయిల్ పోసుకొని, ఇంకొక కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చీలు ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. అలాగే దాంట్లో కొద్దిగా ఆనియన్ కొద్దిగా ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు బాగా కలుపుకోవాలండి, కొంచెం వేగనివ్వాలి. అందులోకి కొద్దిగా పుదీనా, ఒక టీ స్పూన్ అల్లం వేసి కలుపుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసి బాగా కలుపుకోవాలండి. కొంచెం వేగనివ్వాలండి. వేగనిచ్చాక దాంట్లోకి ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. అలాగే దాంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, కారపొడి, కారం ఒక స్పూన్ కారం అండి, ఒక స్పూన్ ఉప్పు అండి. నేను ఆల్రెడీ కొలతతో తీసి పెట్టుకున్నానండి ఉప్పు. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. అది కూడా ఒక టేబుల్ స్పూన్ అంత తీసుకున్నానండి, టేబుల్ స్పూన్లో హాఫ్ తీసుకున్నానండి. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా అండి ఒక స్పూను, అందులోనే మంచిగా వేగనిచ్చి కలుపుకొని కొద్దిగా మనము డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా అండి, అది వేసుకోవాలి. అందులోకి కొద్దిగా మళ్ళీ కొంచెం కస్తూరి మేతి యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేస్తూ ఉండండి మీరు కూడా అప్పుడప్పుడు, చక్కగా ఉంటుంది. మసాలాకి ఇవన్నీ అన్ని ఐటమ్స్ బాగా పట్టేస్తాయి. ఆ తర్వాత కొంచెం లిక్విడ్ లాగా చేసుకోవడానికి కొద్దిగా కొంచెం వాటర్ పోసుకుంటే ఆ మసాలా అనేది కొంచెం విడిపోయి మంచిగా వస్తుందండి. చూడండి ఇలా చక్కగా వస్తుందండి. ఇది కొద్దిగా కొంచెం హీట్ ఎక్కిన దాకా చూసి, హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఇలా వస్తుందండి చూడండి. ఎస్, ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా పుదీనా యాడ్ చేయాలండి. మళ్ళీ కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. బాగుంటుందండి ఈ ఫ్లేవర్స్ అన్నీ ఇలా యాడ్ చేసుకుంటూ చేస్తుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్స్. పిల్లలు కూడా చక్కగా తింటారు చేసి పెడితే. ఇలాగే చూడండి కలర్ఫుల్గా బాగుంది కదండి. అలాగే మనము ఉడికించి పక్కన పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి దీంట్లో ఒక్కొక్కటిగా నాలుగు నేను ఒక దగ్గర యాడ్ చేసేసానండి. యాడ్ చేసి ఇలా పెట్టేసుకొని మనము ఉడికించి పక్కన పెట్టుకొని ఉన్న రైస్ ఉంది కదండి, ఆ రైస్ ఇలా వేసుకోవాలండి. ఒక లేయర్ ఫస్ట్ వేసుకోవాలండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో చక్కగా ఇలా మీరు కూడా వేసుకోండి, ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకొని దాంట్లోకి మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలా ఒక లేయర్గా వేస్తే అంటే మనం అంటే ఈ ఫ్లేవర్ అంతా బాగా పట్టేసుకోవడం కోసం అండి. ఆనియన్స్ వేసాం కదా, తర్వాత కొంచెం పుదీనా రెక్కలు అలాగే కొత్తిమీర రెబ్బలు వేసుకొని మరి కొంచెం మిగిలి కొంచెం నెయ్యి కూడా వేస్తే బాగుంటుందండి. ఇందులో కొంచెం నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నానండి. ఇలా ఒక చుట్టులాగా కొంచెం కొద్దిగానే ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మరి కొంచెం ఇంకొంచెం మళ్ళీ రైస్ ఉంది కదండి, ఆ రైస్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకో లేయర్గా వేసేసుకున్న తర్వాత రిమైనింగ్ ఏదైతే పుదీనా అండ్ కొత్తిమీర అలాగే డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవి దీనిపైన నుంచి మళ్ళీ వేసుకోవాలండి. వేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. చక్కగా కనిపిస్తుంది కదా అండి. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం కలర్ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. నేను మా ఇంట్లో ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ నా దగ్గర ఉండే అండి, అది నేను కొంచెం కలుపుకొని ఇలా వాటర్లో కలుపుకొని నేను ఇట్లా పైనుంచి ఈవెన్గా కొంచెం పోస్తున్నానండి. ఇట్లా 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 రౌండ్గా పోస్తే చక్కగా వస్తుందండి. అలాగే ఇంకొంచెం నెయ్యి కూడా నేను ఇలా పైనుంచి యాడ్ చేశానండి కొద్దిగా. ఆ తర్వాత మూత పెట్టేసి క్లోజ్ చేసేసేయాలండి. చూడండి ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు అలాగే ఉంచాలండి. టెన్ మినిట్స్ వరకు చాలా చక్కగా కుక్ అయిపోయి మంచిగా దమ్ దమ్ బిర్యానీ లాగా బాగా కుక్ అయిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, అబ్బా ఎంత కలర్ఫుల్గా చక్కగా ఉడికిపోయి మంచిగా ఉందండి. నాకైతే ఇక్కడ చాలా మంచి స్మెల్ వస్తుందండి. అసలు స్టవ్ దింపక ముందు తినేసేయాలని ఊరిలు వచ్చేస్తున్నాయండి, అంత బాగుంది. చూడండి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అంతే అండి. ఇలా గరిటె పెట్టి చూసి కలిపి చూడండి ఎంత చక్కగా ఉడికిపోయింది. రైస్ కూడా పుల్లలు పుల్లలుగా, అదే మనం ఆయిల్ వేయడం వల్ల ఇలా పుల్లలు పుల్లలు వస్తుందండి కొంచెంగా. చాలా చక్కగా ఉడికిపోయిందండి రైస్, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఫైనల్ లుక్ ఇదేనా.